Hi friends, welcome to my channel.
ఈరోజు లలిత జ్యువెలరీస్కి వెళ్ళానండి, పట్టీలును లాకెట్స్ తీసుకుందామని. లాకెట్స్లో చిన్న లాకెట్స్ ఉన్నాయి కానీ పెద్ద లాకెట్స్ లేవు. ఇందులో బ్రేస్లెట్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ బ్రేస్లెట్స్ కాకపోతే గ్రామ్ వెయిట్ కాకుండా పీస్ రేట్ ఇది. పట్టీలన్నీ చూసుకున్నాక ఒక ఐదు మోడల్స్ నచ్చినాయి, అందుట్లో ఒక రెండు సెలెక్ట్ చేసుకున్నాము. ఇది ఒక మోడల్ పట్టీ అండి. డైరెక్ట్ మనీ కాకుండా పాత పట్టీలని ఎక్స్చేంజ్ చేసి కొత్తవి కొన్నామండి. ఇది ఇంకో మోడల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Bye bye.